వాక్యాన్ని చదువుకుందాము. మొదటి సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు 2వ అధ్యాయం 35వ వచనం. తరువాత నమ్మకమైన ఒక యాజకుని నేను నియమింతును, అతడు నా యోచనను బట్టి నాకు అనుకూలముగా యాజకత్వము జరిగించును. అతనికి నేను నమ్మకమైన సంతానమును పుట్టింతును. హల్లెలూయా. అతనికి నేను నమ్మకమైన సంతానమును పుట్టింతును. హల్లెలూయా. మనందరికీ సంతానము ఉంది. అడగచ్చు, బాబు నీకెంతమంది కొడుకులు? ఇద్దరు. కూతుర్లు లేరు. కొంతమంది చెప్పచ్చు, సినా నీకెంతమంది బిడ్డలు? 2, ఒకడు ప్లస్, 2 మైనస్, మైనస్కి ఇప్పుడు ఇంకో మైనస్ పుట్టింది అని చెప్తాడు. అంటే కూతురుకో కూతురు పుట్టింది అని అర్థం. సంతానం ఉంది. జాషువా నీకెంతమంది బిడ్డలు? 1 ప్లస్ 1 మైనస్ అంటాడు. కాబట్టి బైబిల్ చెప్తాది, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆ యాజకునికి నేను నమ్మకమైన సంతానమును పుట్టింతును. హల్లెలూయా. మన సంతానాన్ని కూడా నమ్మకమైన వారిని దేవుడు పుట్టిస్తాడు. చాలామందికి సంతానము నమ్మకమైన వారు లేరు. కష్టపడి అమ్మ నాయన వాళ్ళని చదివించి పెద్ద చేస్తే వాడు పెద్ద అయిన తర్వాత అంటాడు, ముసలోడు నీకెందుకు 100 రూపాయలు అంటాడు. వీనికి లక్షలు లక్షలు పెట్టి వాడిని చదివించినాడు. వీడంటాడు, ముసలోడు నీకెందుకు 100 రూపాయలు, ఇందా 10 రూపాయలు సార్లే, టీ 10 రూపాయలే కదా అంటాడు. నమ్మకమైన సంతానం కాదు. దేవుడు ఈ రోజున ఆయన యందు నమ్మకం ఉంచితే నన్ను వర్ధిల్ల చేస్తాడు. ఆ వర్ధిల్లడంలో మొట్టమొదటిది నాలో నుండి నమ్మకత్వము కొట్టివేయబడదు. నా నోటిలో నుండి నమ్మకత్వము నాలో నుండి నమ్మకత్వం తొలగించబడదు. నా నోటిలో నుండి నమ్మకత్వం కొట్టివేయబడదు. నాకు నమ్మకమైన సంతానమును దేవుడు కలుగా చేయును. హల్లెలూయా. సంతానం అంటే ఆడబిడ్డ, మగబిడ్డ. ఎందరు ఆడబిడ్డలు నాకు అంటే 2 ఆడబిడ్డలు, 2 మగబిడ్డలు, నలుగురు పిల్లల. నలుగురు చాలా బాగా చదువుకుంటున్నారు, చాలా బాగా మంచి ఉద్యోగాలు వచ్చాయి, మంచిగా వివాహాలు చేసుకున్నారు, వారి పిల్లలకు పిల్లలయ్యారు అని నమ్మకమైన సంతానం.
చాలామంది పిల్లలు మధ్యాంతరంలో అంటారు, నా కూతురు వాడిని ప్రేమించేసి వెళ్ళిపోయింది అంటారు. నమ్మకమైన సంతానం కాదు. నా కొడుకు వారి ఎవరో ఒక అమ్మాయిని పట్టుకొని వెళ్ళిపోయినాడు, ఇప్పుడు పోలీసులు నన్ను పట్టుకొని జైల్లో పడేసినారు, వాడు ఆడుండాడో ఏమో అని కమ్ములు పట్టుకొని వాడు ఆ పక్క కమ్ములకి ఈ పక్క నేను నిలబడి మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి నీ సంతానము నమ్మకమైనదిగా ఉండాలంటే దేవుని అందు పరిపూర్ణమైన నమ్మకాన్ని నేను కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎవరి మీద నమ్మకం కలిగి ఉండాలి? యెహోవా మీద, దేవుని మీద. Praise the lord. దేవుని మీద నమ్మకం కలిగి ఉండాలి. చాలామంది బాగా గమనించాల్సింది, ఇక్కడ కూడిక పెడితే రారు, ఇంకెవరైనా కూడిక పెడితే భుజాలు ఎగరేసుకొని శరాయిలు ఎగరేసుకొని వాటికి పోతారు. దయచేసి గమనించాలి, వీడు నమ్మకస్తుడు కాదు, వాడు వర్ధిల్లనే వర్ధిల్లడు. నీకు దేవుడు నీకు ఇచ్చిన ఓ చక్కటి సంఘం, దేవుడు నువ్వు బాప్తిసం తీసుకున్న స్థలం, దేవుడు నీకు ఇచ్చిన ఆ ఉపదేశం, వీటిలో నమ్మకంగా ఉండాలి. బైబిల్ చూడండి, తీతు పత్రిక మొదటి అధ్యాయం, తీతు పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడు వారి మాట ఖండించుటకును శక్తి గలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకొనువాడునై ఉండవలెను. హల్లెలూయా. చెప్పండి సార్, హల్లెలూయా. హితబోధ అంటే ఆరోగ్యకరమైన బోధ. హితబోధ అంటే ఆరోగ్యకరమైన బోధ. దేవుడు ఒక సంఘాన్ని మనకిచ్చినప్పుడు, ఒక సంఘంలో మనము బాప్తిస్మం తీసుకున్నప్పుడు ఆ సంఘంలో నాటబడిన చెట్టులాగా మనం ఉండాలి. ఆ సంఘంలో నాటబడిన చెట్టులాగా మనం ఉండాలి. ఆ సంఘంలో మనము నాటబడిన చెట్టులాగా ఉండాలి. ఉంటూ ఎలా ఉండాలంటే చూడండి, ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకొను వాడై ఉండాలి. ఉపదేశాన్ని అంగీకరించి అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకొను వాడనై ఉండాలి. అంటే సంఘంలో దేవుడు నీకు బోధించే బోధను గట్టిగా పట్టుకునేవాడుగా ఉండాలి. బోధని గట్టిగా పట్టుకునేవాడై ఉండాలి. హల్లెలూయా.
ఏడొక బోధ విని రేపొద్దున్నే ఆ చర్చికి పోయి ఆడొక బోధ విని, రేపొద్దున్నే ఇంకో చర్చికి పోయి ఆడొక బోధ విని, నాలుగు గుళ్ళు తిరిగి వీటికొస్తే వీడు బోధను గట్టిగా చేపట్టుకునేవాడు కాదు. వీనికి హితబోధ అర్థం కాదు. హితబోధ అంటే ఆరోగ్యకరమైన బోధ. అంటే సంఘంలో నీకు ఇచ్చినటువంటి బోధను నువ్వు గట్టిగా పట్టుకుంటే నీకు అది ఆరోగ్యకరమైన బోధ. అది నీకే బోధ? ఆరోగ్యకరమైన. ఎవరికి ఆరోగ్యము? నీ ఆత్మకు ఆరోగ్యం ఉంటుంది. శరీరంలో నువ్వు వీరుడు, సూర్యుడు, భీముడు, లంకేశ్వరుడు, ఆడు వీడు, నేనంటే ఏమనుకున్నావు? అది కాదు. ఈ శరీరానికి ఏదొచ్చినా ఇబ్బంది. ఓసారి నేను చదువుకునేటప్పుడు రామానాయుడు అని ఒక పిల్లోడు, రామనారాయణ రెడ్డి అని, వాడు భలే అతి, నాతో ఎవడు తగులుతాడనేవాడు. ఇప్పుడు ఖాదర్ బాషానని మా క్లాస్ లీడర్, వాడిని ఎదిరించినాడు. క్లాసులో అందరూ ఏం చేసినారంటే, రేపు మీరు ఎవరు గెలుస్తారో వాళ్ళు క్లాస్ పీపుల్ లీడరు అంటే ఇద్దరిని తీసుకుపోయి ఆ పక్క గ్రౌండ్లో వేసుకుంటే ఇసుకలో కుస్తీ పెట్టి వీడు ఖాదర్ భాష ఎత్తి గేటు కిందకి వేసేసి, వీడు రామనారాయణ రెడ్డి ఎల్లెలకలు పడిపోయి, నేను ఏమారిపోతే అందుకు పడిపోతే నాయన. వాడైనా ఖాదర్ భాష ఏమారొద్దు, హుషారుగా ఉండు, మళ్ళా రా అన్న. హుషారుగా ఉన్నా ఎత్తేసేసా. ఇంక ఇప్పుడేమంటాడంటే, వాడు ఏడన్నా బట్టి వేస్తూ ఉంటాడని. ఏడా పట్టకుండా వేసేది ఎట్లా? వీడి శాతకానితనమంతా తెలిసిపోయి అందరికీ. అప్పుడు ఖాదర్ భాష క్లాస్ పీపుల్ లీడర్ అని చెప్పండి. వాడు అప్పుడప్పుడు ఖాదర్ భాష కండ్లు ఇట్లనేవాడు ఇట్లనేవాడు. ఇంకా వానికి మించినవాడు ఎవరు లేరు. నేను కూడా అదే క్లాస్. నేను బక్కరామన్ను నెట్టుంటిని, పేలగా బక్కగా, మనకి ఎందుకు వచ్చిన గొడవలు అని ఎక్కడో మూల ఓ బుక్ ఎత్తుకొని ఓ పెన్ ఎత్తుకొని రాసుకుంటే రాసుకుంటే, లేకుంటే లే, అది నా ఇష్టం అట్లుంటి. వీడు రాలే ఖాదర్ భాష చాలా రోజులు రాలే. ఏమైపోయిందో ఏమో తెలియదు. నెల తరువాత, బహుశా 2 నెలల తర్వాత వచ్చినాడు. సన్నగా పీలగైపోయి నడసలేకుండా వచ్చినారు. క్లాసులో టీచరు అటెండెన్స్ చెప్పేటప్పుడు ఖాదర్ భాష అంటే ఎస్ సార్ అన్నాడు. ఇంతకుముందు ఎస్ సార్ అనేవాడు, ఇప్పుడు ఎస్ సార్ అన్నాడు. ఏమో వీడు ఖాదర్ భాష నేనా అని అందరూ అడిగినారు. ఏమిరా కండలేమైనాయి, తొడలంతా తుండ్లాగా ఉన్నాయి, ఏమైనాయి రా అంటే వాడంటాడు, మాది ఇంటి దగ్గర దోమల్ హై, మా ఇది ఇంటి దగ్గర దోమలు కుట్టా, నాకు జ్వరము వచ్చా, 2 నెలలు జ్వరము వచ్చా, నేను ఐసా బన్గాయి, నేను ఇట్లా బక్కా హోగాయి అని నేనన్నా. 2 సార్లు వీడు రామనారాయణ రెడ్డిని ఎత్తికొట్టా. వీడి దోమ ఎత్తికొట్టింది దీన్ని. ఇప్పుడు ఎవరు ఎత్తికొట్టినారు? దోమ ఎత్తికొట్టింది. అమ్మో, ఎవరితోనా పెట్టుకోవచ్చు, దోమతో పెట్టుకోకూడదని ఆ పొద్దు నాకు అర్థమైంది. ఇప్పుడు కూడా దోమ అంటే నాకు చాలా భయము. ఏదో ఒకటి చేయాలి కనిపించుకోకుండా, లేకుంటే కండలు తిరిగినోడు కూడా మెలికలు తిరిగిపోతాడు దాని దెబ్బకి. అంటారు డెంగ్యూ ఫీవర్ వచ్చిందంటారు, నిమోనియా వచ్చిందంటారు, వైరల్ ఫీవర్ అంటారు, లేకపోతే టైఫాయిడ్ అంటారు. ఎట్లా వచ్చింది? దోమ కుట్టింది. ఏమీ కుట్టింది? దోమ కుట్టింది. మై ఐసా బన్ గై. దయచేసి గమనించాలి, దేవుని బిడ్డలు బాగా గమనించాలి. హితబోధని, నువ్వు వెళ్ళే సంఘంలో బోధించే బోధని గట్టిగా పట్టుకోవాలి. ఆ విషయంలో నమ్మదగిన వాడుగా నువ్వు ఉంటే, గట్టిగా చేపట్టుకున్నవాడుగా ఉంటే, బైబిల్ చెప్తుంది అది నీకు ఆరోగ్యకరమైన బోధ. నీ ఆత్మలో ఆరోగ్యంగా ఉంటావు. శరీరాన్ని దోమ కుడుతుంది కానీ ఆత్మని దోమ కుట్టదు. అయితే ఆత్మని దోమ కుడుతుంది. ఏదంటే రకరకాల బోధలు వింటావు చూడు, రకరకాల దోమలు కుడతాయి నిన్ను. తప్పుడు బోధలు, అక్కడొక బోధ, ఇక్కడొక బోధ, ఇక్కడొక బోధ, ఇవన్నీ నీ ఆత్మను కుట్టేటటువంటి బోధలు. అవి కుడితే నీ ఆత్మ రోజు రోజు పహిల్మాన్గా ఉన్న ఆత్మ బక్క చిక్కిపోతుంది. కాబట్టి దేవుని బిడ్డలు ఆ దేవుని వాక్యం విషయంలో మనకు బోధించే బోధని పట్టుకోవటానికి నమ్మకంగా ఉండాలి. ఈ బోధ తప్ప మరొక బోధ నాకు ఉండకూడదు, ఈ సంఘము తప్ప మరొక సంఘం నాకు ఉండకూడదు, ఈ ఉపదేశము తప్ప మరొక ఉపదేశం నాకు ఉండకూడదు, ఈ దైవజనుడు తప్ప ఇంకొక దైవజనుడు నాకు ఉండకూడదు అని ఎప్పుడు ఓ చక్కటి బోధని నమ్మకంగా గట్టిగా పట్టుకుంటావో అప్పుడు నీవు ఆరోగ్యవంతుడుగా ఉంటావు. ఆత్మలో ఆరోగ్యవంతుడుగా, ఆరోగ్యవంతురాలుగా ఉంటావు. లేకపోతే రకరకాల దోమలు గుట్టి నిమోనియా, కమోనియా, జమోనియా, అమోనియా ఏదేదో వస్తుంది. వచ్చి ఎట్లయిపోతావంటే ఆత్మలో బక్క సిక్కిపోయి నమ్మకాలే కోల్పోతాం. దయచేసి గమనించాల్సింది, బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది, ఒక బాప్తిస్మం, ఒక ఆత్మ, ఒక సంఘం, ఒక ఉపదేశం, ఒక కాపరి. విశ్వాసికి ఇవి చాలా ముఖ్యం.
వీటిని మినహాయించి మనం గాలి తిరుగుళ్ళు తిరిగితే దయచేసి గమనించాలి, దోమల చేత కుట్టించుకున్నోడు అయిపోతాం. తప్పుడు ఉపదేశ దోమలతో కుట్టించుకుంటాం. ఆత్మ పహిల్వాన్గా ఉండే ఆత్మ బక్కజిక్కిపోయి గుర్తు తెలియకుండా దేవుడు అంటాడు, రాజశేఖర్ ప్రెజెంట్ సార్ అని అంటాడు. ప్రెజెంట్ సార్ అంటాడు, ప్రెజెంట్ సార్ అంటాడు. ఆత్మలో బలహీనులైపోతారు. కాబట్టి బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది, ఉపదేశమును అనుసరించు వారిలో నమ్మకంగా బోధని గట్టిగా పట్టుకోవాలి. నేను నమ్మిన ఈ బోధ తప్ప ఇంకొక బోధ వినను, నేను అనుసరిస్తున్న ఈ ఉపదేశము తప్ప ఇంకొక ఉపదేశంలోకి నేను వెళ్ళను. హల్లెలూయా. ఆ విధంగా ఉపదేశంలో నమ్మకంగా మనం ఉండాలి.